ఖమ్మంలో వీరనారి సావిత్రిబాయి పూలే ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకల సందర్భంగా సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం ప్రతినిధులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు ఉపేంద్రభాయి, లీగల్ అడ్వైజర్ షేక్ నజియా, జిల్లా ఉపాధ్యక్షురాలు భూక్యా జ్యోతి, ప్రధాన కార్యదర్శి కె స్పందన, జిల్లా కార్యదర్శి షేక్ జాన్బీ, సహాయ కార్యదర్శి ప్రమీల, బానోత్ త్రివేణి, అధికార ప్రతినిధి, ఉపాధ్యక్షురాలు విజయ, కార్యదర్శి లలితాబాయ్, జిల్లా కమిటీ వి విజయ, భవానీ, నాగేంద్ర, పూజశ్రీ, సుభద్ర, ఉష, కవిత, లక్ష్మి, సంధ్య, లక్ష్మీబాయి, నాగమణి, సరోజిని, నాగలక్ష్మి, శ్రీదేవి, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఫ్యామిలీ సెటిల్ అయితే పేరెంట్స్కి ఎంతో ఆనందం. కాబట్టి మనం ఇలాగ ఈ సొసైటీలో ఇంత గొప్పగా ఉండాలంటే ఒక మహిళ చేయగలదు, అది తల్లిగా తల్లే చేయగలదు. కాబట్టి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీరు అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్దాం అనుకున్నాను. మహిళలు ఆరోగ్య విషయంలో కూడా బాగా బ్యాకప్ ఉంటారు, సరిగ్గా అంటే ప్లాన్ ఉండదు, ఎక్కువగా ఎనీమిక్గా ఉంటారు, టయానికి భోజనం చేయరు, అంత పిల్లలకు పెట్టేసి ఈవిడేం పస్తులు ఉంటుంది, పిల్లలు హ్యాపీగా ఉంటే చాలు నాకు బాగున్నది అని అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. ఆ మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఇంకొక విషయం చెప్దాం అనుకున్నా. సర్వీరక్స్ అని ఒక సర్వైకల్ క్యాన్సర్ తప్పించే వ్యాక్సిన్ ఒకటి వచ్చింది. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మీకు అందరికీ ఒకసారి చెప్తున్నాను. తప్పకుండా ఆ వ్యాక్సిన్ చిన్నపిల్లలకి 15 ఏళ్ళ నుంచి 25 ఏళ్ల మధ్యలో వాళ్ళకి కంపల్సరిగా 3 డోసులు తీసుకుంటే సర్వైకల్ క్యాన్సర్ తప్పించవచ్చు. ఎందుకంటే లేడీస్ ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది సర్వైకల్ క్యాన్సర్ అనమాట. లేడీస్కి ఎక్కువగా వస్తుంది, దాని తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, తర్వాత ఎండోమెట్రియల్ క్యాన్సర్ వస్తుంది. ఈ సర్వైకల్ క్యాన్సర్ ఒక చిన్న వ్యాక్సిన్ ద్వారా మనం తప్పించుకొని మన జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చు.
కంపెనీలో పనిచేసింది. అట్లాంటి మహిళలు వాళ్ళు ఫోటోలు పెట్టుకొని మనం ఇవాళ మనం ఇంత ధైర్యంగా మనం మాట్లాడుతున్నామంటే వాళ్ళ త్యాగమే. కాబట్టి దయచేసి అందరూ మహిళలందరూ అర్థం చేసుకోవాలి. సపోర్ట్ చేయకపోయినా మాటలతోటైనా మాకు సపోర్ట్ చేయండి. మీరు బయటికి రాకపోయినా మాకు సపోర్ట్ ఉండండి, మేము చేస్తాము, మీరు చేయండి, మేము నిలబడతామని మాకు ధైర్యం ఇవ్వండి. మహిళకు మహిళ శత్రువులు కామాకండి. 100 మంది అంటారు, ఏ నువ్వు అనరాదమ్మా ఆమెని, ఏ నువ్వు అనలేవా ఒక ఆడదానివి, నువ్వు అనరాదా అన్నప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పాలి మనం. ఏ ఆమెను ఎందుకు అనాలి, నువ్వెందుకు ఆమెను అనమని చెప్తున్నావని ఎవరైతే చెప్తారో వాళ్ళకు బుద్ధి చెప్పాలి. కానీ మహిళల మీద, సాటి మహిళల మీద మాటలు అనకుండా మహిళ శక్తిగా బయటికి రావాలి. మన హక్కుల్ని మనమే సాధించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈ కుల మతాల లాగా విడగొట్టబడ్డాయి. కాబట్టి ఇప్పటికీ ఇంత ఆధునికత, ఇంత సాంకేతికత ఉన్నప్పటికీ మనం చూస్తున్నాం చాలా చోట్ల కులమత భావాలు.
కుల భేదాలు బాగా చూపిస్తున్నారు, అన్ని చోట్ల ఉన్నాయి ఇవి. కులమత భేదాలు ఒకటి, ఆడవారంటే ఇంకా తక్కువ చూపు బాగా కనిపిస్తున్నది. ఇవన్నీ కూడా సమసిపోవాలి. ఏ ఒక్కరితో ఇవి సమసిపోవు, వెంటనే కూడా ఇవి సమసిపోవండి, అంటే వెంటనే పోవు. కాలక్రమేణా క్రమక్రమంగా మార్పు రావాలి అంటే ఫస్ట్ మనం మారాలి. మనం ఎలా మారుతాం? మనం మారి మన కుటుంబానికి ఇంకా మార్చినట్లయితే కొంతవరకు సమాజం కూడా మారుతుందని నా అభిప్రాయము. సో మరి ఒకసారి మన మహిళా సోదరులందరికీ కూడాను అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
బడికి బడికి బిడ్డని బ్రతుకు బాట చూపి ఓనమాలు నేర్పి ఒకటి రెండు చదివి చదువుతో పాటు వయసు పెరుగుతుంది. ఎదిగిన కొడుకుని చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరు గొప్ప డాక్టరు కలెక్టరు కావాలనుకుంటది. మనసున్న మన అమ్మ మొదలైన కలలను కనుక్కుంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిచేటి దైవం అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము.